నెల్లూరు జిల్లా బోగోలు మండలంలోని నాగులవరం పిఎసిఎస్ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం చెంచులక్ష్మీపురం గ్రామంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన నాగులవరం పిఎసిఎస్ ప్రెసిడెంట్గా చిలకపాటి వెంకటేశ్వర్లు, డైరెక్టర్లుగా లక్కాకుల మాధవరావు, వాయిల సుధా ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలికిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రమాణ స్వీకారం మహోత్సవ కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు. రైతులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి రైతుకు అండగా ఉంటానని, బోగోలుకు మండలానికి పూర్వవైభవం తీసుకొస్తానని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి.
అదేవిధంగా డైరెక్టర్లుగా లక్కాకుల మాధవరావు గారు వారు మా మండలానికి మా బీసీ సామాజిక వర్గాలు ఏదైతే ఉందో వారిని అందరినీ గుర్తించి ఈరోజు వారికి ప్రత్యేకమైన గుర్తింపుతో ఈ పదవులు మా మండలానికి కేటాయించినందుకు మా మండలం తరఫున, మండల పార్టీ తరఫున, ఈ మండల ప్రజల తరఫున మనమందరం కూడా హర్షధ్వానాలతో మన గౌరవనీయులు మన శాసనసభ్యులు గారికి హర్షధ్వానంతో అభినందన తెలియజేయాల్సిందిగా కోరుచు ఇప్పుడు ఈ యొక్క కార్య
సాయం వ్యవసాయంలోనే ఉంది సాయం, ఆ పేరే సాయం. అంటే వ్యవసాయదారుడు అంటే పెట్టేవాడే కానీ కొట్టేవాడు కాదు. వ్యవసాయదారుడు వ్యవ అంటే వ్యయం, ఖర్చు పెడతాడు, శ్రమను ఖర్చు పెడతాడు, చెమటోడుస్తాడు, కానీ సాయం చేస్తాడు. అందుకనే మన పూర్వీకులు దాని పేరు వ్యవసాయం అన్నారు. అటువంటి గొప్ప వృత్తి వ్యవసాయ వృత్తి. ఎంతమంది వేల కోటీశ్వరులున్నా తినేది మనం పండించిన పంటే. బంగారం తినడు, ఇంకేమి తినడు, మనం పండించిన పంటే తింటాడు. ఈ దేశానికి, ఈ ప్రపంచానికి దానం చేసే జాతి అంటూ ఏదన్నా ఉందంటే వ్యవసాయ జాతి, మన వ్యవసాయులు. అటువంటి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళ మనం. గతాన్ని మర్చిపోయినా, జన్మభూమిని మర్చిపోయినా, కన్న తల్లుల్ని మర్చిపోయినా ఇంక దాని మనిషి జీవితానికి అర్థం లేదు అనేది నా నానుడి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఆఖరికి నాలుగు అడుగులు ఆరు అడుగుల నేల, లేదంటే ఇంకొక రకం. కాబట్టి ఈ భూమిలోనే పుట్టాం, ఈ భూమి మీదే పెడుతున్నాం, ఆఖరికి ఈ భూమిలోనే కలిసిపోతున్నాం మన జీవితాలు. కాబట్టి భూమిని నమ్ముకున్నవాడు, తల్లిని నమ్ముకున్నవాడు చెడిపోయినాడు లేడు. అందుకని వ్యవసాయదారుడు అనేవాడు ఎప్పుడు కష్టాన్ని నమ్ముకుంటాడు, ఆ కష్టాల్లోనే కొట్టుకుంటాడు, ఆ కష్టం నుంచే ఎన్నో కొన్ని కోట్ల మందికి సాయం చేస్తూనే ఉంటాడు. అటువంటి వ్యవసాయ సంబంధించినటువంటి ఒక సంఘం ఉండాలి. అందుకనే ఈరోజు నా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, అక్కడ కూడా మళ్ళీ సహకారమే ఉంది. ఎప్పుడు వ్యవసాయం అనేది సహకారంతో ముడిపడి ఉంటుంది. వ్యవసాయదారుడు అనేవాడు ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటాడు, దాని సహకారం ఇది అందిస్తూనే ఉంటాడు, అందించి పంట పండిస్తూ ఉంటాడు. అటువంటి వ్యవసాయ సహకార సంఘానికి ఈరోజు నా మిత్రుడు చిలకపాటి వెంకటేశ్వర్లు గారు, మాధవరావు గారు, అదేవిధంగా సుధాకర్ గారు ముగ్గురు కూడా ఈరోజు నామినేట్ కాబట్టం వారి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వెంకటేశ్వర్లకు చేయాలనే తపనుంది. మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన వ్యక్తులు ఎప్పుడు కూడా నిరంతరం కూడా బోగోలుకి రావటం జరుగుతుంది. నిరంతరం బోగోల్లోనే ఉంటుంటాడు వెంకటే వెంకటేశ్వర్లు. కాబట్టి బోగోల్లోనే ఉన్నటువంటి వ్యక్తికి ఇస్తే అందరికీ.